వచ్చిందిరా. అరే ఎలా వచ్చింది ఇది?
కింద నుంచి దూరిందిరా.
ఇది పిల్ల. అరే నీ ఆడదేనాలి, నీ ప్లేస్ ఆడగా ఆడబా. దీని బాల. దా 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 దా, ఇట్రా ఇట్రా నువ్వు. ఎరువు, ఎరువు. దా ఇట్రా నువ్వు. దా బుడ్డి ఇట్రా నువ్వు. ఏమైంది చూడు, ఇటు నుంచి వస్తుంది. కలిసి తింటారు వీళ్ళు ఎప్పుడు ముగ్గురు. దా వస్తే నేను వెళ్తున్నాలే, నేను వెళ్తున్నాలే, తినొచ్చి. దా తిను. ముగ్గురు తినండి. ఇదిగో ఏం ముగ్గురు మూతి మూతి లాక్కుంటున్నారు. తీసావు చూడు. రైట్. తినండి. ఆగు, ఆగు, ఆగు. నీకు ఎదురు పెడతారే. రైట్. అమ్మ అమ్మ, ఇది ఆగు, ఆగు. ఆ.
ఒక ఇస్త్రాకు, రెండు, మూడు. బుడ్డి నువ్వులే, నువ్వు ఆడ తిను.
వీడియో మీద.
అవి అలాగే చేస్తుంది, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా.
అదేలే.
పిల్లల్ని ఏదో చేస్తామని చెప్పేసి వాళ్ళకి భయం.
అంతేలే. మరి అక్కడ తినొచ్చింది మళ్ళీ ఇక్కడ.
ఉం?
ఇది.
అదంతే, ఇది బ్లాక్ రమ్.
ఓకే.
ఒక చోట దగ్గర ఉండదు ఇది.
అక్కడ అక్కడ అల్లాడుతుంది పాపం. కొద్ది కింద పోసి అన్న, కింద పోసి అన్న. ఇంకా అక్కడ పోసి, అక్కడ పోసి. అదే నాకు.
ఏ బుడ్డి ఇట్రా.
హలో, రేపు పొద్దున 8 గంటలకు పదం. 8:30 కొత్త రాగలేదు.
ఇదిగా ఒక్కదానికి
పెట్టరా.
మిగతా వాళ్ళకి మామూలు పెడదాం. బకెట్ పట్టుకో, డివైడర్ వైపు పోనెత్తా. వెనకాల కూడా వస్తుంది మళ్ళీ రోజు. అరే బుడ్డి బుడ్డి చూడరా, దానికి ఆడ పెట్టాక ఇస్తరాకులు. ఆయ్.
ఏయ్, ఏయ్, జరుగుతుందిరా.
దా ఎడ తిను బుడ్డి, నువ్వు ఎడ తిను, నీకెందుకు ఆడ పూర్తిగానా? ఇటు రావే. నువ్వు ఆడ తినాలి, నువ్వు ఆడ తినాలి, నీ ప్లేస్ ఆడగా ఆడబా. ఆ బండి బండి. యాషాలు వేస్తున్నావు. బయట అమ్మో, నీ వెనకాల వచ్చారు వాళ్ళందరూ వచ్చారా?
మరి పిలు.
మీ పెడతారండి ఇటు. దా ఇటు. దా. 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 పారమ్మ. దా ఇటు.
దా ఇట్రా తిను బుడ్డి. అన్నా నమస్తే, అన్నా నమస్తే. సరే, ఒక్క 2 మినిట్స్ టైం ఇవ్వు నాకు. దా మీరు తినండి, ఎట్టుకోవచ్చు. మీ ఇద్దరు కడుపు నిండా తినండి. మీ ఇద్దరు తింటారు లేదు, మీరు తిను. ఆ? ఏంటి అరుపులు పుట్టేస్తున్నారు ఏంటి వాళ్ళు మనకి?
మనం పోతే వస్తాయా? అవి వస్తున్నారు, ఇంకా వస్తూనే ఉన్నాయి.
వెనక్కి వచ్చే శాంతం అయ్యో.
సరే.
ఏంది బుడ్డి రావు? తల్లి లోపల ఉంది, వచ్చిద్దిలే. వాళ్ళు గేటు తెస్తారు. గేటు అన్నం పెట్టు, చిన్నగా వచ్చి తింటారు. అది వచ్చిందిరా. అరే ఎలా వచ్చింది ఇది?
కింద నుంచి దూరిందిరా.
ఇది పిల్ల.
ఆహా, గేట్ కింద.
సర్లే తినిద్దిలే వచ్చి. దీనికి బాల వెళ్ళి ఆడే ఉంటుంది కానీ రావట్లా. సర్లే చూద్దాం. వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళు ఎవరు? వీళ్ళకెళ్ళి అన్నం పెడదాం.
అవునరా.
వస్తారు.